పరుచూరి రఘుబాబు స్మారక 34వ జాతీయ స్థాయి నాటక నాటిక పోటీలు హైదరాబాద్ రవీంద్ర భారతిలో ఘనంగా ప్రారంభమయ్యాయి. 34 సంవత్సరాలుగా పరుచూరి రఘుబాబు పరిషత్తులో ప్రదర్శించిన దాదాపు 600 నాటకాలలో 575 నాటకాలు పరుచూరి వెంకటేశ్వరరావు చూసి ఉంటారని వక్తలు పేర్కొన్నారు. ఇన్ని నాటకాలు ఓపికగా చూసిన పరిషత్ నిర్వాహకుడు ఎక్కడా ఉండరని, చాలా అరుదని కొనియాడారు. తాను చదువుతున్నప్పుడు రవీంద్ర భారతి ఆడిటోరియంలో నటించాలని ఉండేదని పరుచూరి గోపాలకృష్ణ అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రదర్శనలన్నీ ప్రేక్షకుల విశేష స్పందనతో ఆద్యంతం ఆకట్టుకున్నాయి. ఈ పోటీలు 3 రోజుల పాటు జరగనున్నట్టు నిర్వాహకులు వెల్లడించారు.
నడుస్తున్నటువంటి ఒక వ్యవస్థ ఇది. ఈ రోజున ఒక నాటిక, ఒక నాటకం చూసామండి.
మొత్తం 50 ఎంట్రీలు వచ్చాయి. 12 నాటికలు, 5 నాటకాలు సెలెక్ట్ చేశాడు. పరిషత్తు విశేషం ఏంటంటే ప్రైజులు మామూలు ప్రైజులు కాదండి, అన్ని వెండి పళ్ళాలు, వెండి గ్లాసులు, ప్యూర్ క్యాష్. నాటకం వేస్తే 35,000, నాటిక వేస్తే 25,000. ప్రైజులు ఏమో అన్ని వెండి పళ్ళాలు, వెండి గ్లాసు. మా రఘుబాబు పేరు చెప్పుకుని ఆ పండుగలో గ్లాసులో మంచినీళ్ళు తాగాలి. మా ఈ నాటకం వేశాను, మన నాటకం మన రఘుబాబు పరిషత్తులో తెచ్చుకున్నాను అని జీవితాంతం జ్ఞాపకం ఉండాలి అనేది మా ముఖ్య ఉద్దేశం.